Hi friends, welcome to Mahika Truths.
ప్రతి ఒక్క ఆడవారికి ఎంతో ఉపయోగపడే చాలా సులభమైన వంటింటి చిట్కాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో వంట చేసేటప్పుడు కూరల్లో కారం ఎక్కువవుతుంది. అలాంటప్పుడు కూరలో ఒక స్పూన్ శనగపిండిని కలపండి. కూరలో కారం తగ్గి మీరు చేసిన కూర చాలా రుచిగా ఉంటుంది. ఒక్కోసారి వంట చేసేటప్పుడు కూరల్లో ఉప్పు ఎక్కువైపోతుంది. అలాంటప్పుడు కూరలో కొంచెం నిమ్మరసం కలపండి. కూరలో ఉన్న ఉప్పు తగ్గిపోయి కూరలు చాలా రుచిగా ఉంటాయి. అలాగే పూరీలు వేసేటప్పుడు పూరీలు బాగా పొంగాలంటే పూరీ కలిపే పిండిలో ఒక స్పూన్ బియ్యపిండిని కలపండి. పూరీలు బాగా పొంగుతాయి. అలాగే పూరీలు చాలా మెత్తగా రావాలంటే పూరీ పిండిలో రెండు చెంచాల పాలు కలపండి. పూరీలు గట్టిగా కాకుండా బాగా మెత్తగా వస్తాయి. బెండకాయ ఫ్రై చేసేటప్పుడు బెండకాయ ముక్కల పైన కొంచెం నిమ్మరసం చల్లండి. బెండకాయలు జిగురు లేకుండా చాలా క్రిస్పీగా వస్తాయి. కందిపప్పును ఉడకపెట్టే ముందు కందిపప్పులో ఒక స్పూన్ నూనె వేయండి. కందిపప్పు త్వరగా ఉడికిపోతుంది. మీ ఇంట్లో దోమలు ఎక్కువగా ఉంటే ఒక గిన్నెలో నీళ్లు పోసి అందులో ఒక కర్పూరం బిళ్లను వేయండి. ఆ వాసనకు దోమలు రాకుండా ఉంటాయి. కర్పూరం వాసన పిలిస్తే మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వెండి వస్తువులు బాగా నల్లగా ఉంటే షాంపూ వేసిన నీటిలో ఒక ఇరవై నిమిషాల పాటు వెండి వస్తువులను నానబెట్టండి. వెండి వస్తువులు తలతల మెరిసిపోతాయి. ఉల్లిపాయలు కోసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలను నీటిలో వేసి తర్వాత ఉల్లిపాయలను కోయండి. కన్నీళ్లు రాకుండా ఉంటాయి. పెరుగు పులుపొచ్చినప్పుడు పెరుగులో చిన్న కొబ్బరి మొక్కను వేయండి. పులుపు మొత్తం తగ్గిపోతుంది. అలాగే పెరుగు గడ్డలాగా రావాలంటే తోడు పెట్టిన పాలలో ఒక ఎండుమిర్చిని వేసి మూత పెట్టండి. పెరుగు చక్కగా తోడుకొని గడ్డలా తయారవుతుంది. వెల్లుల్లి పొట్టును సులువుగా తీయాలంటే వెల్లుల్లిపాయలను పది నిమిషాలు ఎండలో పెట్టండి. వెల్లుల్లి పొట్టు సులభంగా వస్తుంది. అలాగే దోసెలు వేసేటప్పుడు పెనానికి అంటుకోకుండా రావాలంటే దోసె వేసే ముందు పెనంపైన వంకాయ ముక్కతో రుద్దండి. దోసెలు అతుక్కుపోకుండా వస్తాయి. ఇడ్లీ పిండి పులుపెక్కకుండా ఉండాలంటే ఇడ్లీ పిండిలో చిన్న అల్లం ముక్కను వేయండి. ఇడ్లీ పిండిలో పులుపు తగ్గుతుంది. అలాగే ఇడ్లీలు బాగా మెత్తగా రావాలంటే ఇడ్లీ రవ్వని ఎక్కువగా వేసి మినప్పిండిని తక్కువగా వేయండి. ఇడ్లీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటాయి. అలాగే చపాతీలు మెత్తగా రావాలంటే చపాతీ పిండిని కలిపేటప్పుడు రెండు స్పూన్ల పెరుగును వేయండి.
చపాతీలు చాలా మెత్తగా ఎంతో రుచిగా వస్తాయి. పంచదార డబ్బాకు చీమలు పట్టకుండా ఉండాలంటే పంచదార డబ్బాలో రెండు మిరియాలను వేయండి. పంచదారకు చీమలు పట్టకుండా ఉంటాయి. ఎప్పుడైనా సడన్గా తలనొప్పి వచ్చినప్పుడు వెంటనే ఉల్లిపాయను వాసన చూడండి. మీ తలనొప్పి క్షణాల్లో తగ్గిపోతుంది. పచ్చిమిరపకాయలను కోసిన తర్వాత మీ చేతులు మండుతూ ఉంటే పంచదారతో చేతులను రుద్దుకోండి. పచ్చిమిర్చి ఘాటు తగ్గిపోతుంది. అలాగే కోడిగుడ్లను ఉడకపెట్టేటప్పుడు నీటిలో కొంచెం ఉప్పు వేసి కోడిగుడ్లను ఉడకపెట్టండి. గుడ్లపై ఉన్న పెంకు సులభంగా వస్తుంది. కొత్త బట్టలను ఉతికేటప్పుడు నీటిలో కొంచెం నిమ్మరసాన్ని కలిపి కొత్త బట్టలను ఉతికితే రంగు వదలకుండా ఉంటాయి. అలాగే బట్టల పైన మరకలు పడినప్పుడు మరకల పైన వంట సోడాను వేసి బ్రష్తో రుద్దండి. బట్టల పైన మరకలన్నీ తొలగిపోతాయి. అలాగే బట్టల పైన ఇంకు మరకలు పడినప్పుడు కొంచెం శానిటైజర్ను రాసి సరుపు నీటిలో జాడిస్తే ఇంకు మరకలు తొలగిపోతాయి. చర్మం పైన త్వరగా ముడతలు రాకుండా ఉండాలంటే ప్రతి వారానికి ఒకసారి చామంతి పూలతో మీ ముఖాన్ని మర్దన చేసుకోండి. మీ ముఖం చాలా కాంతివంతంగా మెరిసిపోతుంది. అలాగే త్వరగా ముడతలు రాకుండా ఉంటాయి. అల్లం వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వీటిని పేపర్లో చుట్టి పెట్టండి. త్వరగా పాడవకుండా ఉంటాయి. అలాగే వంకాయతో కూరలు చేసేటప్పుడు వంకాయ కూరలో కొంచెం నిమ్మరసం చల్లండి. వంకాయ నల్లబడకుండా కూర చాలా రుచిగా ఉంటుంది. పునుగులు పకోడీలు వేసేటప్పుడు వేడి నూనెలో చిటికెడు ఉప్పు కలపండి. పకోడీలు నూనె పీల్చకుండా ఉంటాయి. బియ్యంలో పురుగులు పట్టకుండా ఉండాలంటే బియ్యం డబ్బాలో కరివేపాకుని వేయండి. బియ్యానికి పురుగులు పట్టకుండా ఉంటాయి. పెరుగు సరిగ్గా తోడుకోకుండా పల్చగా ఉంటే ఒక గిన్నెలో వేడి నీళ్లు పోసి పల్చగా తోడుకున్న పెరుగు గిన్నెను ఆ వేడి నీటిలో పది నిమిషాలు పెట్టండి. కొద్దిసేపట్లోనే పల్చగా ఉన్న పెరుగు గడ్డ పెరుగుగా తయారవుతుంది. ఆమ్లెట్ వేసే ముందు పెనం పైన కొంచెం ఉప్పు చల్లితే ఆమ్లెట్ పెనానికి అతుక్కోకుండా వస్తుంది. కోడిగుడ్డులో ఒక స్పూన్ నీళ్లు కలిపి ఆమ్లెట్ వేస్తే ఆమ్లెట్ చాలా మెత్తగా ఎంతో రుచిగా ఉంటుంది. సాంబార్లో ఉప్పు ఎక్కువైతే అందులో ఒక చిన్న బంగారం దుంప ముక్కను వేయండి. చింతపండు గుజ్జుతో ఇత్తడి పాత్రలను తోమితే ఇత్తడి పాత్రలు విలమిల మెరిసిపోతాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే వెల్లుల్లిపైన కొంచెం వెనిగర్ను రాయండి. వెల్లుల్లిపాయలు పాడవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. కిచెన్లో బొద్దింకలు ఎక్కువగా ఉంటే రెండు వెల్లుల్లి రెబ్బలను మెత్తగా నూరి ఈ వెల్లుల్లి పేస్ట్ని నీటిలో కలిపి బొద్దింకలు తిరిగే చోట చల్లండి.
బొద్దింకలన్నీ బయటకు వచ్చి చచ్చిపోతాయి. పంటి నొప్పి వచ్చినప్పుడు గోరువెచ్చని నీటిలో కొంచెం ఉప్పు వేసి పుక్కిలించండి. పంటి నొప్పి త్వరగా తగ్గిపోతుంది. కూరగాయలను పసుపు నీటితో కడిగితే కూరగాయల పైన ఉండే క్రిములన్నీ నశించిపోతాయి. నాన్ స్టిక్ పాత్రల్లో పొరపాటున కూడా చింతపండును ఉడికించకూడదు. అలాగే చింతపండుతో చేసే ఆహారాన్ని వండకూడదు. దీనివల్ల నాన్ స్టిక్ గిన్నెలకున్న కోటింగ్ త్వరగా పోతుంది. బిస్కెట్ ప్యాకెట్లను బియ్యం డబ్బాలో వేస్తే బిస్కెట్లు మెత్త పడకుండా ఉంటాయి. నిమ్మకాయలు తర్వాత పాడవకుండా ఎక్కువ రోజులు తాజాగా ఉండాలంటే నిమ్మకాయలను పేపర్లో చుట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. చాలా రోజుల పాటు నిమ్మకాయలు తాజాగా ఉంటాయి. కూరల్లో పులుపు ఎక్కువైనప్పుడు ఒక స్పూన్ పెరుగును కూరలో కలపండి. కూరలో పులుపు తగ్గిపోయి చాలా కమ్మగా ఉంటుంది.
Thank you for watching.